అందరికీ నమస్తే అండి. మన ఇండియాలో రెండు తెలుగు రాష్ట్రాలైన ఒక రాష్ట్రంలో జరుగుతున్న ఒక బాధాకరమైన సంఘటన గురించి ఈ వీడియో చేస్తున్నాను. ముందు ఈ క్లిప్స్ అయితే చూడండి.
Hyderabad సెంట్రల్ యూనివర్సిటీ దేశంలోనే పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ ఏర్పాటు చేసిన ఏకైక యూనివర్సిటీ ఇది. ఈ ప్రాంతాన్ని గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ గా అభివర్ణిస్తూ ఈ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవాలని సూచించారు.
అటువంటి భూముల్ని ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. ఇదంతా కూడా హైదరాబాద్లో గత 2-3 రోజులుగా అంటే ఉగాది దగ్గర నుంచి జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ కూడా. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి 400 ఎకరాల భూమిలో ఉన్నటువంటి చెట్లన్నింటినీ కొట్టేసేస్తున్నారు. ఎందుకు? IT కంపెనీలని ఇంకా అక్కడ ఉన్న కొన్ని అపార్ట్మెంట్స్ బిల్డ్ చేయాలని చెప్పి. ఎవరు? అక్కడ ఉన్నటువంటి పాలనాధికారులు.
జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి.
ఏంటండి ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఆ అరుపులన్నీ విన్నారు కదా, అవి గుంటనక్క అరుపులా? ఆ రాత్రుల పూట ఆ బుల్డోజర్లు పెట్టి చెట్లను కొట్టేస్తున్నప్పుడు వచ్చిన అరుపులన్నీ అవే ఆ గుంటనక్క అరుపులు? లేకపోతే మీరు అక్కడ అసెంబ్లీలో గుంటనక్కలాగా అరుస్తున్నారా? 400 ఎకరాల్లో అన్ని సంవత్సరాల నుంచి పెరుగుతున్న చెట్లను కొట్టేస్తే ఆ మూగజీవాలన్నీ అలా రోడ్ల మీద పడి ఎలా చనిపోతున్నాయో చూడండి. మాకు కనిపిస్తున్నది మీకు కనపడడం లేదా? ఏం మూట కట్టుకుంటారు అవన్నీ చేసి? ఇప్పుడు ఆ IT కంపెనీలు, అపార్ట్మెంట్స్ అన్నీ కూడా హైదరాబాద్లోనే కట్టాలా? ఏ మిగతా జిల్లాలు కూడా ఉన్నాయి కదా, అక్కడ కూడా వెళ్ళి అభివృద్ధి చేయొచ్చు కదా. మీరు అధికారంలో ఉంటే ఏదైనా చేసేయొచ్చా? అంత పెద్ద ఫారెస్ట్ని బిల్డ్ చేయాలంటే మళ్ళీ ఎన్ని ఇయర్స్ పడుతుంది? మళ్ళీ గో గ్రీన్ అని చెప్పి ప్రోగ్రామ్స్ రన్ చేసి చిన్న చిన్న మొక్కలు నాటుతూ మేము పాలనలో ఉన్నప్పుడు ఇవన్నీ చేసామని చెప్పుకోవడం కాదు. వీలైతే ఇటువంటి ఫారెస్ట్ని సేవ్ చేయండి. మన ఫ్యూచర్ జనరేషన్ అసలు ఇంకా మనుగడ ఉంటుందా? అటువంటి వాటన్నిటిని అట్లా కోలదోస్తున్నారు.
అమెరికా లాంటి దేశాల్లో ఉంటున్న మా దాకా చేరింది ఈ వీడియో. ఏంటి అక్కడ జింకలు నెమళ్ళు అలా ఉన్నవి, అలా అరుస్తున్నవి అనని అక్కడ ఉన్నటువంటి మీకు తెలియలేదా? మీరు ఎలా చెప్తున్నారో అక్కడ ఏమీ లేవు అని? పైగా అక్కడ స్టూడెంట్స్ని మీరు గుంట నక్కలు అంటారా? అలా ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళని అసలు మీరు కొంచెమన్నా ఉండి చేస్తున్నారా? అక్కడ ఉంటున్న పెద్దవాళ్ళందరూ కూడా ఎవరు ఈ సిచ్యువేషన్ ఆపడానికి కానీ ముందుకు కూడా రావట్లేదు. మీరందరూ వెళ్ళి ఆపొచ్చు కదా, హీరోలు ఇంకా మిగతా గొప్ప గొప్ప వాళ్ళవి మీరందరూ వెళ్ళి మాట్లాడొచ్చు కదా. ఇంకా మేము మా ఇంట్లో చెట్లను పెంచుకుంటాము, నాకు చెట్లు అంటే చాలా ఇష్టము, చెట్లే పిల్లల లాంటి వాళ్ళు, మొక్కలు పిల్లల లాంటి వాళ్ళు, అవే రేపు మన ఫ్యూచర్ జనరేషన్కి అని అలా అన్ని మాటలు చెప్తారు కదా.
చాలా అద్భుతమైన చెట్లు కొన్ని మా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడో 2002లో 2003లోనో మా ఇంట్లో పెట్టుకున్నాను. అప్పటి నుంచి నాకు అంత ప్యాషన్. ఆ తర్వాత
Sustainable living is something which everybody should do or should know about it.
Very commendable, क्योंकि जैसे बच्चे हैं, झाड़ भी पेड़ भी वैसा ही है।
Everybody is.
जो हम आगे बढ़ाते हैं हमारे सिस्टम्स के बारे में, खासतौर से जो हम हमारे वैल्यूज जो हैं जो बच्चों को हम दे रहे हैं, वैसा भी एक झाड़ को भी देना चाहिए। ये नेचर है। मेरा एक मूवी था जनता गैरेज।
అంటే ఇవన్నీ చూస్తే నాకు అనిపించింది, ఇంత సహజ వనరులను చంపేసి మనం చేసేది, మనం తినేది తిండి కానీ ఇటు నోట్లు కట్టలు కాదు, పచ్చ నోట్లు కాదు. ఇది ఖచ్చితంగా కాంక్రీట్ జంగిల్స్ అంటే మనం ప్రకృతి వనరుల్ని ఒక పద్ధతి పాడు లేకుండా దాన్ని దుర్వినియోగం అంటే అభివృద్ధి పేరుటి మీద నాశనం చేసేసి వాటిని సరైన రీతిలో దాన్ని ఎక్స్ట్రాక్ట్.
మరి ఇప్పుడు వెళ్ళి ఎందుకు అటు ముఖ్యమంత్రితో మాట్లాడలేరు? మీరందరూ ఓన్లీ సినిమాలో హీరోలు, రియల్ లైఫ్ హీరోలు కాదు. మళ్ళీ గుండె ఆపరేషన్లకి డబ్బులు ఇవ్వడాలు, చారిటీలకు డబ్బులు ఇవ్వడాలు ఎందుకు అంటే మీ ట్యాక్సులు తగ్గించుకోవడానికి. అదంతా ఉత్తుతి పై పైన అనమాట. అంత మీరు రియల్ హీరోస్ అయితే ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్స్ని ఆపండి, ఆపడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ అక్కడ ఉన్న స్టూడెంట్స్కి అయినా అట్లీస్ట్ సపోర్ట్ ఇవ్వండి. అవేమీ చేయకుండా మీరు ఇప్పుడు వాళ్ళను మీరు కదిలిస్తే వాళ్ళు మిమ్మల్ని కదిలిస్తారన్న భయమా మీకు? మళ్ళీ మీ సినిమాలు మాత్రం ఫస్ట్ డే ఫస్ట్ షోలు చూసేయాలి, మీ ప్రాణాల మీదకి తెచ్చేసుకోవాలి. నేనేమి మీ అభిమాన హీరోలు ఎవరిని కూడా అఫెన్స్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఒక స్పీచ్ ఇచ్చినా కానీ వాళ్ళని అభిమానించే జనాలందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఉండే ప్లేసెస్లో అట్లీస్ట్ కొన్ని నినాదాలైనా చేస్తారు, లేకపోతే వాళ్ళ మాటలకి సపోర్ట్ చేస్తూ ఇంకేమైనా కూడా ఇలానే స్టూడెంట్స్ కనుక ఎలా అయితే ర్యాలీలు ప్రొటెస్టులు చేస్తున్నారో అలా అయినా చేస్తారు జనాలందరూ కూడా కలిసి, ఓకే మా హీరోలు చెప్పారు అని చెప్పి. అట్లీస్ట్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఫారెస్ట్ ఆ హెచ్సియు ఫారెస్ట్ని కనుక కాపాడటానికి ఏదైనా ఒక చిన్నగా ఏమి రెస్పాండ్ అయినా కానీ మీ అందరికీ మిగతా జనాలందరూ కూడా సపోర్ట్ ఇస్తారు. ఇటువంటి టైంలో అంటే మీరు కరోనా టైంలో జనాలు ఇలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మీరు ఎంతో బాగా స్పీచ్ ఇచ్చి అందరినీ మోటివేట్ చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఏదైనా చేయండి, ఫారెస్ట్ని కాపాడండి. మీరు మీ ఇళ్లలో నాటుకున్నట్టే అంత పెద్ద హైదరాబాద్ సిటీలో 400 ఎకరాల్లో ఉన్నటువంటి వన్యభూములు కూడా కాపాడటానికి ట్రై చేయండి. I respect you. అలాగే మీ నుంచి కూడా మీరు పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు కాబట్టి కొంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మాలాంటి నేచర్ లవర్స్. ముఖ్యమంత్రి గారు కాస్త ఆలోచించి పని చేసుకోండి. అన్ని జీవరాశులు అన్నిటికి ముప్పు, ప్రకృతి జోలికి వెళ్తే అస్సలు మనుగడ ఉండదు. పైగా ఎట్లాంటి వాళ్ళైనా కానీ నేల కరుసుకోవాల్సిందే. కొనుక్కొని తెచ్చుకుంటున్నట్టు ఉన్నారు ముప్పుని. అవన్నీ తెలంగాణకు సంబంధించిన భూములు అని చెప్పి ఫైట్ చేసి ఆ భూముల్ని తిరిగి తెచ్చుకున్నాను అని చెప్తున్నారు కదా ముఖ్యమంత్రి గారు. ఇక్కడ ప్రాబ్లం అనేది భూమి వేరే వాళ్ళదా తెలంగాణదా అని కాదు. అక్కడ మీరు ఫారెస్ట్ని కొట్టేయడం అనేది చాలా తప్పు. ఇక్కడ నా ప్రాబ్లం అనేది ఆ పార్టీ కాదు, ఆ పర్సను కాదు. ఇలా నేచర్కి ఎవరు చేసినా కానీ నేను ఇలానే రెస్పాండ్ అయ్యేదాన్ని. మీరందరూ అనుకోవచ్చు, వేరే దేశంలో ఉంటున్న మీకేంటి, మీరేమి ఇక్కడ ఉండట్లేదు కదా, దేశాన్ని వదిలిపోయిన వాళ్ళకి మీకే ఎలా హక్కు ఉంటుంది మాట్లాడటానికి అని చెప్పి. ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉంటున్నా కానీ ఈ భూమి మీద ఉంటున్నాము. ఈ భూమిని కాపాడుకోవడం మన బాధ్యత. నేనేమి ఏమీ చేయలేదు, కానీ అటువంటి సిచ్యువేషన్స్ ఆ జంతువుల అరుపులు వింటంటే ఎంత బాధ వేస్తుందంటే కడుపుకి కూడు తింటున్న వాళ్ళు ఎవరైనా కానీ స్పందిస్తారు. నేనైతే మనిషిని, నాకు బాధ వేసింది, నాకు నేచర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను స్పందిస్తున్నాను. మీరు అనుకోవచ్చు, నువ్వు వచ్చి చేయొచ్చు కదా ప్రొటెస్ట్, నువ్వు వచ్చి చూడొచ్చు కదా, నువ్వు వచ్చి వెళ్ళి పోరాడొచ్చు కదా స్టూడెంట్స్తో అని చెప్పి. నాకు అవకాశం లేదు. కనీసం ఈ వీడియో అనేది అక్కడ అధికారంలో ఉన్న అదంతా చేస్తున్న ఆ మనిషి అయినా చూసి, లేదా నాలాగా నేను స్పందించినట్టు ఇంకెవరైనా స్పందించినా కానీ ఒక్క చిన్న ఏది జరిగినా కానీ ఉపయోగకరమైంది, అది మంచిదే కదా అందుకు. కాబట్టి ప్లీజ్ అందరూ కూడా సేవ్ బయోడైవర్సిటీ. మనందరం బతుకుదాము, ఇతర వన్యజీవుల్ని బతకనిద్దాము.